మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు గణేషునికి ఇష్టమైన thalikala payasam చేస్తున్నా.
ఓకే.
ఉండ్రాలు తాలకలు. ఈ వినాయకుడి పండుగ వస్తుంది కదా, చేద్దామని చేస్తున్నా. ఇక నేర్చుకునేటోళ్ళు కూడా నేర్చుకుంటారు. వినాయకుడు పెడతారు చేసి.
సో నాకు కూడా ఇష్టమే, ఇది ఫేవరెట్.
గోధుమ పిండి జల్లెడ పట్టుకొని వచ్చిన.
ఓకే. సో కొంతమంది బియ్యం పిండితో చేస్తారు కానీ మేమైతే గోధుమ పిండితోనే చేస్తాం.
బియ్యం పిండితో చేస్తారు కానీ గోధుమ పిండితో చేస్తేనే బాగుంటుంది. బియ్యం పిండితో చేసుకుంటారు కానీ తక్కువ బియ్యం పిండితో చేసేది, గోధుమ పిండితోటే ఎక్కువ చేసుకుంటారు. ఇలా ఒక చిటికెడు అంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి.
సో పిండి మన ఇష్టం, ఇంకా ఇంత అంత ఏం అవసరం లేదు.
మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఈ కొలతలు పెట్టి ఇంతే కావాలి అంతే కావాలని లేదు. చక్కెర పోయి తెలియకపోతే ఒక కప్పుకు ఒక కప్పు పోసుకోవాలి, మంచిగా సరిపోతుంది.
ఓకే.
తీపి ఎక్కువ తినేటోళ్ళు ఉంటే pasham కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను చేసే కదా ఇప్పుడు చేసేది చూపిస్తాను నేను.
అంటే ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు చక్కెర.
మళ్ళీ పిండి కలిపిపోస్తాం కదా, కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు. ఇది గట్టిగానే తడుపుకోవాలి.
సో చపాతీ పిండి కంటే గట్టిగానే ఉండాలనా?
చపాతి పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కలుపుకోవాలి. ఇది గట్టిగానే కలుపుకోవాలి చపాతి పిండి కంటే. గట్టిగా కలుపుకుంటేనే మంచిగా ఉంటుంది. ఈ ఉడికేటప్పుడు కూడా గట్టిగా అట్లనే ఉండిపోతాయి. ఇక మెత్తగా కలుపుతామా అది పిండిలాగా అయిపోతుంది మళ్ళీ ఉడికేటప్పుడు. అందుకు దీనికి గట్టిగా తడుపుకోవాలి పిండి. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. పిండి తడిపినా కదా, ఇది ఇక్కడ పెడతాం. ఒక గిన్నె తీసుకుందామా. ఇలా పొడి పిండి చల్లుకోవాలి. ఇప్పుడు ఎంత పిండి తడిపినామో ఈ పొడి పిండి కూడా అంత అవసరం ఉంటుంది. ఇప్పుడు పొడి పిండి వేసాం కదా, కొంచెం కొంచెం తీసుకుందాము. ఇలా అని ఇలా ఇలా వేయాలి. చిన్న చిన్నగా చేసుకోవాలి, మరి పెద్దగా చేసుకోవద్దు. ఇటుంటేనే తొందరగా ఉడుకుతాయి, మంచిగా ఉంటుంది. ఇవి ఉండ్రాలు. ఈ పొడిపిండి అంటే మళ్ళీ అవి దొడ్డు కనిపిస్తాయి. ఇది చూస్తే సన్నం ఉంది కదా, ఈ పొడిపిండి అంటినాక మళ్ళీ దొడ్డు లావు కనిపిస్తుంది. ఉడికితే ఇంకా లావు అవుతుంది. ఇంకా ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని తాలకా చేద్దాం.
ఇలా చేసి ఇలా ఇది ఉంది కదా పిండి, ఇట్లా ఇలా చేస్తే తాలకాలు తొందరగా అవుతాయి. మనకు కావాల్సినంత తెంపుకోవాలి ఇట్లా. ఇక ఇట్లా నేను ఇంత పిండి తీసుకొని ఇట్లా చేసిన కదా, ఇట్లా రాని వాళ్ళు ఏం చేయాలి చేసా, కొంచెం పిండి తీసుకోవాలి. తీసుకొని ఇట్లా అనుకొని ఇట్లా వేసేసేయాలి. ఇంత పిండి తీసుకోవాలి, ఇంత ఇట్లా ఈడ ఈడ పెట్టాలి, ఈ ఏన్ మీద పెట్టాలి. దీని మీద పెట్టి ఇంకా ఇది ఉంటుంది కదా, దీంతో ఇట్లా ఇట్లా అంటే తొందరగా అయిపోతుంది. ఇట్లా వేసుకోవాలి. ఇక ఈ అరచేతిలో పెట్టి ఇట్లా ఇట్లా అంటే అది తొందరగా కాదు. ఇట్లా చేసుకో, ఇట్లనే చేయండి.
సో ఉండ్రాళ్ళు, తాలికలు రెండు.
ఉండ్రాలు తాలకాలు ఇప్పుడు అన్నీ ఇట్లనే చేసుకుందాం. ఇక అన్నీ అయినాక చూపిస్తాం మళ్ళీ. ఇక ఇవి వేస్తాం కదా, ఇవి ఉండ్రాలు ఇవి తాలకాలు చేసుకుంటాం కదా. ఇక ఎక్కువ అయినా కొద్దిగా ఇట్లా పిండిలో ఇట్లా ఇట్లా అనుకుంటుండాలి, లేకుంటే ఒకటికొకటి అంటుతుంది. ఇక ఇట్లా అనుకున్నాం అనుకో, ఇక పిండి వాటికి అంటుతుంది కదా, ఒకటికొకటి అంటుకోకుంటుంటాయి. అన్నీ ఉండ్రాలు తాలకాలు చేసినాక నీకు చూపిస్తాం మళ్ళీ. ఇంకా అంత పిండికి పావు కిలో పిండిగా సగం ఉంచి సగం చేసినా కదా. ఇక ఈ పొడి పిండి అయ్యాక ఇంత పొడి పిండి మిగిలింది. ఇక గిన్నె అయినాయి, సగం పిండి కడిపి ఇలా ఇట్లా పిండి వేసుకుంటే చేసినాం కదా, ఇటు పిండి పడుతుంది అన్న కదా, ఇక పిండి పట్టి ఇట్లా జరతోటుగా అవుతుంది. ఇలా పిండి ఉంటుంది కదా పొడి పిండి, ఈ పొడి పిండి అంతా తీసేసేయాలి. ఇట్లా ఏదైనా జల్లెడలాగా తీసుకొని వేసుకోవాలి.
సో పొడిపిండి అనేది కొంచెం లేకుండా కొంచెం జల్లెడ పట్టి తీసుకోవాలి.
జల్లెడ పట్టి తీసుకోవాలి, ఎందుకంటే ఉడికేటప్పుడు పొడి పిండి ఉంటుంది కదా, ఊరికే అడుగాడుతుంటుంది. ఈ పిండి లేకుండా తీసేసుకోవాలి.
ఇవి చేసి కొంతమంది పిండి మెత్తగా తడిపి చేసి కొంచెం గాలికి వేస్తారు. ఇవి గాలికి వేయవలసిన అవసరం లేదు, పిండి గట్టిగా తడిపినాయి కదా, గట్టిగా తడిపితే ఇలా వస్తాయి. ఇప్పుడు పొయ్యి ముట్టిస్తాము. పొయ్యి ముట్టించి ఒక బొగాన్ని పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఈ జర పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఉండ్రాలు తాలకాలు కొన్ని ఉన్నా కానీ ఇది ఎందుకంటే పొంగిపోతుంటుంది. అయితే కొంచెం పెద్ద లోతు గిన్నె తీసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుందాం మనము. కొన్ని వీటికి తగ్గట్టు చూసి పోసుకోవాలి. ఇవి మసాలాలు వేస్తారు. ఇంకా నీళ్ళు మసులుతున్నాయి. ఇప్పుడు నీళ్ళు మసిలేటప్పుడు ఇవి వేసుకోవాలి. ఇప్పుడు ఎసరు మసిలినాక ఇవి వేసుకున్నాం కదా, ఇవి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. వేసినాక కలపాలి, అట్లనే ఊరుకోవద్దు. ఇలా విడివిడిగా ఉంటాయి. అట్లే వేసి కూడా ఊరుకోవద్దు, వేడి నీళ్ళు వేయగానే కలుపుతుండాలి. ఇక ఇప్పుడు ఈ వేడి నీళ్ళు వేసి ఇవి వేసుకున్నాం కదా, ఇక ఇవి ఉడకాలి. ఇవి ఉడికేది ఎట్లా తెలుస్తుంది అంటే నేను ఉడికేటప్పుడు చూపిస్తా. ఇక ఇవి ఇట్లా ఉడుకుతున్నాయి కదా, ఇక తెప్ప తెప్ప ఇట్లా తేలుతున్నాయి చూడు. ఇట్లా తేలినాయి అంటే ఉడికినట్లు. ఇప్పుడు ఇవి ఉడుకుతుండగా ఇలా కొంచెం పిండి కలిపి పోసుకోవాలి. ఇది పిండి గిన్నె, నేను ఇప్పుడు పిండి తడిపినాం కదా, అదే గిన్నెలో వాటర్ పోసి ఇప్పుడు జల్లెడ పట్టినాం చూడు మనం పిండి. ఇక ఆ పిండి ఈ తాలకలు ఉండ్రాలు చేసినప్పుడు జల్లెడ పట్టినామా ఆ పిండి. ఎందుకంటే ఇది pasham జర చిక్కదనం రానికి ఈ పిండి కలిపిపోయాలి. తాలకాలు చేసినాక ఈ పిండి చల్లాలన్నా ఏం చేయాలనుకుంటున్నా, చల్లదు. ఇది కొన్ని వాటర్లో కలిపి పోయాలి చిక్కదనం గురించి. ఉండలు లేకుండా కలిపి పోసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక ఇట్లా పిల్ల పిల్ల ఉడుకుతున్నాయి కదా, ఇట్లా ఉడికేటప్పుడే ఈ పిండి కలిపి పోసుకోవాలి. ఇవి మళ్ళీ వీటితో పాటు ఈ పిండి కూడా ఉడికిపోతుంది. ఇవి కూడా ఉడకాలి కదా మన పిండి కూడా. పిండి పోసినాక అస్సలు ఉడకదు చూడు, వెంటనే అడుకేలు మంచిగా కలుపుతుండాలి, లేకుంటే అడుగు కూర్చొని ఇక మాడిపోతుంది. ఇలా అడుకేలు కలుపుతుండాలి. ఇక ఇట్లా చిక్కదనం వస్తుంది అన్నట్టు. ఇక కలుపుతుంటే కూడా ఇట్లా అడుగంటినట్లు కూర్చుంటుంది చూడు, అప్పుడే కలుపుతూనే ఉండాలి. సన్నటి మంట మీద పెట్టి కలుపుకుండాలి. నిదానంగా ఉడుకుతుంది ఆ పిండి. తాలకాలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇలా ఇలాచీలు దంచుకుందాము.
పొట్టుతో సహా వేసుకోవాలి. నేను 4 ఇలాచీలు వేస్తున్నా ఒలిచి. జర దొడ్డుపొడి దంచాలి. ఇక దొడ్డుపొడి దంచిన ఇక ఇలా పక్కకి వేసుకుందాము ఇలాచి పొడి. ఇలానే కొంచెం సోపు కూడా దంచుకుందాము. కొంచెం సోపు వేస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే గోధుమ పిండి కడుపున వస్తుంది అంటారు కదా, అలా కాకుండా కానీ టేస్ట్ కూడా బాగుంటుంది, సోంపు వేస్తే బాగుంటుంది. ఇది వేసాము, కచ్చపాక దంచుకుందాము. దంచినా లేదా అన్నట్టు దంచుదాం. ఇంకా ఇప్పుడు ఇవి ఉడుకుతుంది కదా, పిండి పోసినాము, పిండి కూడా ఒక 2 నిమిషాలు ఉడికిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇవి ఉడికేటప్పుడు మనం ఇలా సోంపు దంచుకున్నాం కదా, సోంపు వేసుకుందాము. ఇప్పుడు ఇలాచి పొడి దంచుకున్నాం కదా, ఇలాచి పొడి కూడా వేసుకుందాము. ఇక సన్నం కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాం ఇప్పుడే. ఇవన్నీ వేసినాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఈ pasham చేసేటప్పుడు మాత్రం దగ్గరనే ఉండాలి, లేకపోతే వెనకకు మళ్ళీ చుట్టాలకి పొంగిపోతుంది, లేకపోతే అడుగంటుతుంది. ఈ కలుపుతూనే ఉండాలి, సన్నటి మంట మీద కలుపుకుంటూ ఉండాలి. ఇక పావు కిలో పిండి పావు కిలో చక్కెర వేసేస్తున్నా. ఇది పావు కిలో ఉన్నది చక్కెర. చక్కెర వేసి కూడా కలుపుకుందాము. కొంతమంది బెల్లంతో కూడా చేసుకుంటారు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మేము బెల్లం తింటే కొంచెం మాకు వేడి అని నేను చక్కెరతో చేస్తాను. బెల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇంకెవరెవరు ఇష్టం, చక్కెరతో ఇష్టం ఉంటే చక్కెరతో చేసుకోవచ్చు, బెల్లంతో ఇష్టం ఉంటే బెల్లంతో చేసుకోవచ్చు. ఇవి మంచిగా ఉడకాలి, 10 నిమిషాలు ఉడకాలి మళ్ళీ చక్కెర వేసినాక. ఇక చక్కెర వేసినాం 5 నిమిషాలు, 5-10 నిమిషాలు కూడా ఉడికిస్తున్నా చక్కెర మంచిగా. ఇక ఇలా ఉడుకుతాయి, ఒక్కడికొక్కటి దాకకుండా మంచిగా ఈ అడుగు కూడా అంటది. ఇలా కలుపుకుంటుంటే ఈ అడుగు కూడా అంటది.
పిండి మొత్తం ఉడికితే అట్లా ట్రాన్స్పరెంట్గా అవుతుంది.
ఆ పిండి మొత్తం ఉడికిన దగ్గర మంచిగా సన్నటి మంట మీద ఇట్లా కలుపుకుంటూ ఉండాలి.
ముందు తెల్లగా ఉండే కదా, ఇప్పుడు కొంచెం ఎట్లయింది చూడు,
ఉడికితే కలర్ వచ్చేస్తుంది మంచిగా.
అదే వేరే కలర్ అవుతుంది.
ఇప్పుడు పాలు పోసుకుందాము, ఒక గ్లాస్ పాలు.
ఇది పలచగా అయింది అనుకుంటున్నా, ఇది పలచగా కాదు. ఇప్పుడు చల్లగా అయినాక ఇది మంచిగా చిక్కగా పడుతుంది. మనం పాలు పోసినాం కదా, ఒక 10 నిమిషాలు మన సన్నటి మంట మీద ఉడికించుకుందాం. ఇప్పుడు పాలు పోసుకున్నాం కదా, 10 నిమిషాలు అయింది. ఇక మంచిగా ఉడికినాయి చూడు. ఉడికితే ఇక ఇట్లా తేలుతాయి. ఇట్లా తేలినాయి అంటే నీకు తాలకలు మంచిగా ఉడికినట్లు. ఇక అన్నీ ఎట్లా తేలినాయి కనిపిస్తుందని మంచిగా తేలుతున్నాయి. ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇది చల్లబడ్డాక మళ్ళీ గట్టిగా అవుతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు నెయ్యి వేయంగానే మూత పెట్టుకుందాము. మూత పెట్టుకోవాలి నెయ్యి వేయంగానే, ఎందుకంటే ఆ నెయ్యి స్మెల్ అంతా బయటకు పోకుండా ఇట్లా వేయంగానే మూత పెట్టుకుంటాం కదా, మంచిగా తాలకల pasham మొత్తం పడుతుంది నెయ్యి వాసన. అందుకు నెయ్యి వేయంగానే మూత పెట్టుకోవాలి. ఈ మూత తీసుకుందాము. Wow, super super payasam ready.
So చూసిరు కదండి, ఫైనల్లీ ఉండ్రాళ్ళ thalikala payasam అయితే రెడీ అయిపోయింది.
ఇలా తాలకలు నేను చేసేటట్లు చేయండి, బాగా వస్తాయి. మేము గోధుమ పిండితో చేస్తాము, మీరు ఎట్లా చేస్తారో బియ్యం పిండా గోధుమ పిండా మీరు ఎట్లా చేస్తారో మా కామెంట్లలో పెట్టుర్రి. మేము చేసే విధానంగా మేము చేసినాం.
సో చూసిరు కదండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోరి, గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.